ఛానల్లోకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో తులా రాశి వారికి ఒక స్త్రీ మూలంగా భారీ మార్పులైతే జరగబోతున్నాయి. ఆమె మరెవరో కాదు, ఆమె ఎవరో తెలుసుకోటానికి, అలాగే తులా రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో తెలుసుకోటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వెంటనే చూసేయండి. అయితే తులా రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు వారు పొందుకోవాల్సి వస్తుంది, అలాగే తులా రాశి వారి యొక్క జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో జరగబోయేది ఏంటి, ఒక స్త్రీ కారణంగా ఎటువంటి మార్పులు తులా రాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయంపై పూర్తి అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇతరులకు సహాయం చేసే గుణం కూడా ఈ తులారాశి వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. జీవితంలో ముందడుగు వేసే ప్రయత్నాలు ఎప్పుడూ కూడా కొనసాగిస్తూనే ఉంటారు. అంటే ఒకసారి అపజయం చూసినప్పుడు కృంగిపోయి ఆ యొక్క విషయాన్ని అక్కడితోనే ఆపటం అనేది వీరికి నచ్చని పని. ఎన్నిసార్లు ఓటమిని చూసినా కాని ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని సాధించేంతవరకు నిద్రపోని మనస్తత్వం ఈ తులారాశి వ్యక్తులు కలిగి ఉంటారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించటానికి అధికంగా శ్రమపడతారనే చెప్పుకోవాలి. ఇన్ని మంచి లక్షణాలు తులారాశివారిలో ఉన్నప్పటికీ ఈ తులారాశివారు అనేక రకాల బాధలు, కష్టాలు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎన్నిసార్లు వీరు అపజయాలు చూసినా కానీ, ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తున్నా కానీ కొన్ని కొన్నిసార్లు మళ్లీ మళ్లీ అపజయాలు చవి చూడాల్సి వస్తుంది. దీనికి కారణం కొంతమంది వ్యక్తుల వల్ల వీరు పొందుకునేటటువంటి నెగిటివిటీ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు చాలా మంది ఉన్నారనే చెప్పుకోవాలి. అది మీ యొక్క బంధువుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా ఉన్నారు. అటువంటి వారి వల్ల నెగిటివిటీ అనేది మీ యొక్క చుట్టూ వ్యాపించి ఉంది. ఈ యొక్క నెగిటివిటీ కారణంగా, అంటే వారి యొక్క దృష్టి కారణంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఒకానొక సందర్భంలో మీ వల్ల లబ్ధి పొందిన వారే ఈ సమయంలో మిమ్మల్ని చూసి ముఖం చాటేస్తున్నారు. అటువంటివి మీ యొక్క జీవితంలో మీరు చాలా అనుభవిస్తున్నారు. దీని కారణంగా మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. ఉదాహరణకి చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు కొంతమంది వ్యక్తులకి ఉద్యోగాన్ని ఇప్పించడం కావచ్చు, ఏదైనా అవకాశం ఇప్పించడం కావచ్చు చేశారు. కానీ ఈ సమయంలో మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం వారు ముఖం చాటేస్తున్నారు. అటువంటి పరిస్థితులు ఈ తులారాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నారు. అయితే దీనివల్ల మీరు మానసికంగా కూడా ఎంతగానో కృంగిపోతున్నారు. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా మీపైన కొన్ని పుకార్లు, నిందలు, ఆరోపణలు పుట్టిస్తున్నారు. మీ యొక్క జీవితంలో మీరు చెయ్యని తప్పుకి కూడా నలుగురిలో అవమానపడాల్సినటువంటి పరిస్థితులను తీసుకుని వస్తున్నారు. అయితే మీరు మాత్రం ఏ తప్పు చేయనప్పుడు నిర్భయంగా నిలబడండి, నిర్భయంగా అందరి ముందు మీ యొక్క గళం విప్పండి. అంటే మీరు ఏ తప్పు చేయలేదని మీరు అందరి ముందు మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఏ తప్పు చేయలేదని అందరూ గుర్తించగలుగుతారు. మీ యొక్క ఐడెంటిటీని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించగలుగుతారు. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇదివరకు మీరు ఎటువంటి కష్టాలు, బాధలు అనుభవించినా సరే ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క జీవితం అత్యద్భుతమైన ఫలితాలతో సాగిపోవటానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మరో నలభై ఎనిమిది గంటల్లో అంటే మరో రెండు రోజుల్లో మీ యొక్క జీవితంలో మీరు కీలకమైన మార్పులనైతే చూడబోతున్నారు. అది కెరియర్ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేకపోతే మీ యొక్క వివాహ సంబంధానికి సంబంధించింది కావచ్చు, కుటుంబపరమైన అంశాలకు సంబంధించింది కావచ్చు. కొన్ని కీలకమైన మార్పులైతే మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఆ మార్పులు కూడా మీకు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం కీలకమైన మార్పులు చెందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక మరో నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క జీవితంలో వచ్చే ఆ మార్పులు ఏవైతే ఉన్నాయో మీ యొక్క భవిష్యత్తుకు పునాదులనే చెప్పుకోవచ్చు. మీ యొక్క భవిష్యత్తులో మీరు మేలు పొందటానికి ఇప్పుడు తీసుకునే నిర్ణయాలే మీకు మేలు చేసేవిగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ మాతృమూర్తి, లేకపోతే కనుక మాతృ సమానమైన వ్యక్తి. అంటే మీ తల్లి కాని తల్లితో సమానమైన వ్యక్తి ఎవరైనా సరే అండి, మీ యొక్క జీవితం మారటానికి కారణంగా ఉండబోతున్నారు. తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే తన యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభించడం ద్వారా కావచ్చు, మీరు మీ యొక్క జీవితంలో మార్పులనైతే చూడబోతున్నారు. అద్భుతమైన ఫలితాలనైతే చూడబోతున్నారు. విదేశీయానానికి సంబంధించి కూడా ఇదివరకు ఎన్నో ఆటంకాలు మీకు కలిగాయి. ఆ ఆటంకాలను అన్నింటినీ కూడా అధిగమించి మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుందనే చెప్పుకోవాలి. దానికి కారణం మీ యొక్క మాతృమూర్తి లేదా మాతృ సమానురాలైన వ్యక్తి మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఇక ముందు మీరు పొందుకోబోతున్నారు. దానికి సంబంధించి మరో నలభై ఎనిమిది గంటల్లో శుభవార్తనైతే మీరు వింటారు. అలాగే మీ యొక్క జీవితంలో వివాహ సంబంధాల విషయంలో మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నటువంటి భాగస్వామి కావాలని, తనతో బంధాన్ని కొనసాగించాలని మీరు చాలా కాలంగా ఆరాటపడుతున్నారో అటువంటి భాగస్వామి మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. అది కూడా మీ యొక్క తల్లి మూలంగా. మీ యొక్క జీవితంలో ఇటువంటి అత్యద్భుతమైన ఫలితాలైతే మీ యొక్క మాతృమూర్తి మూలంగా మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితం కీలకమైన మలుపులు తీసుకోబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి కూడా వారి యొక్క తల్లి నుండి మద్దతు లభించడంతో పాటు వారి తల్లి ఇతరులను ఒప్పించడానికి కూడా మీకు సహాయకరంగా నిలుస్తారు. అంటే మీ యొక్క ప్రేమ భాగస్వామి తల్లిదండ్రులు ఈ యొక్క పెళ్లికి ఒప్పుకోవటం లేదనుకోండి, మీ యొక్క మాతృమూర్తి కానీ మాతృ సమానురాలైన వ్యక్తి కానీ దీనికి సంబంధించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంటారు, మంచి సలహానైతే మీకు ఇస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కీలకమైన పరిణామాలైతే తన మూలంగా మీరు పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో కూడా తన యొక్క మద్దతు మీకు సంపూర్ణంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశాల్లో ఆదాయ మార్గం పెరగటానికి కూడా తను కారణమవుతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో కీలకమైన మార్పులైతే మరో నలభై ఎనిమిది గంటల్లో కనిపించబోతున్నాయి. వాటికి సంబంధించి గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక దాన ధర్మాలు చేయండి. అది ఏ రూపంలో అయినా సరే అండి, వస్తువుల రూపంలో, వస్త్రాల రూపంలో, ధన ధాన్యాల రూపంలో మీరు ఏ రూపంలో ఇతర వ్యక్తులకు అంటే అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేస్తే కనుక ఖచ్చితంగా దాని తాలూకు పుణ్యఫలం భగవంతుడు మీకు పది రెట్లు ఎక్కువగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మీ జీవితంలో దాన ధర్మాలకు మీరు చాలా ప్రాధాన్యత ఇవ్వాలి. మీ దగ్గర వంద రూపాయలు ఉంటే కనీసం దాంట్లో ఒక్క రూపాయైనా దానం చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు బాధలైతే మీరు అనుభవించారో వాటి నుండి మీకు విముక్తి లభించడంతో పాటు మీ జీవితం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సాగిపోతుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.